అబ్బా, వెరీ గుడ్ శాండీ నువ్వు.
డాడీ వాళ్ళు రిటైర్మెంట్ అయిపోయినారు, మనవాడు తీసుకున్నాడు.
మన
మనవాడు తీసుకున్నాడు.
బా, thanks.
Bedsheet తీసుకోనరా.
ఎవరికి నాన్న అవి? ఎవరికి? ఎవరు బాబీ?
అట్లా అలవాటు చేయాల పిల్లలకి.
ఎవరికి నాన్న అవి? బా,
తెలియకపోతున్నాడు దాన్ని.
లేకపోతున్నాడు. బంగారు నాయన.
ఎత్తు, ఎత్తురా, ఎత్తు
ఎత్తు.
పైకి. అబ్బా, చూడు. ఏంది వాటర్ బాటిల్ తేపో, వాటర్ బాటిల్ తీసుకురా, తీసుకురా తొందరగా. ఏ తా తీసుకురా, మళ్ళీ పోదురా రా. Thank you చెప్పు పో, thank you. ఆ రైస్ తినాల ఫస్ట్. గుడ్ నైట్ నానా, గుడ్ నైట్ శాండీ, గుడ్ నైట్ చెప్పు. దా కట్ చేస్తాన్న వీడియో. గుడ్ నైట్ చెప్పు నాన్న తొందరగా. శాండీ తొందరగా గుడ్ నైట్ చెప్పు, కట్ చేస్తా వీడియో. చెప్పుదురా
గుడ్ నైట్.
రా, పిలిచబోద్దు గుడ్ నైట్ చెప్పకపోతే.
రాత్రే చెప్పిన సొల్యూషన్.